Hi guys, welcome back to our channel guys. Today మనం ఇంట్లో కూర్చుని లేదంటే పడుకుని పందిలా ఉంటున్నామని మా అమ్మ అరటిపళ్ళు తెచ్చి juice చేయమంది. సరే మరి చేసేద్దాం, ఏం చేస్తాం. ఫస్ట్ అరటిపళ్ళు తొక్కలు తీయాలన్నమాట. నీట్గా నీట్గా తొక్కలు తీసి పక్కనెట్టి చెత్త అంతా డస్ట్బిన్లో వేయాలి. అరటిపళ్ళు శుభ్రంగా మొత్తం అన్నీ ఒలిచేసి ఇలా ముగ్గుపోయినవి అయితే బాగా వస్తుంది juice, చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. ప్రతి అరటిపండు జాగ్రత్తగా తొక్కలన్నీ తీసి మంచిగా ఒలిచి ప్లేట్లో పెట్టి చెత్త ఏమో పక్కన పెట్టి లాస్ట్లో డస్ట్బిన్లో వేయాలి కదా. ఇంక ఫైనల్గా ఎన్ని 1 2 3 4 5 6 1 2 3 4 5 6 7 8 9 మొత్తం 9 అరటిపళ్ళు. మంచి మనిషికి జగ్గుడు జగ్గు juice వస్తుంది. ఎండాకాలం కదా, చల్లగా కడుపులోకి బాగా అరుగుతుంది అన్నమాట. అరటిపళ్ళు టేస్ట్ బాగుంది. అలాగే మన కూలింగ్ ఫ్రిడ్జ్ లేదు కాబట్టి బయటికి వెళ్ళి వాటర్ బాటిల్ తెచ్చాం. అరటిపళ్ళు కట్ చేయట్లేదు, మంచి బౌల్లో మన జార్ ఉంది కదా, జార్లో వేసేసి 2 3 4 5 6 7 8 9. కొంచెం మిల్క్ ఇస్తారా? Water bottle, cooling water bottle కొంచెం ఇందులో వేసి తగినంత షుగర్, 9 జొక్కులు కాబట్టి ఆల్రెడీ షుగర్ ఉంది. 1 2 3 4 1 5. ఇంకా ఫుల్ చేసాం కాబట్టి మిక్సీ దగ్గరికి వెళ్ళి ఆడేద్దాం. చేస్తాం కాబట్టి మనం మిక్సీ దగ్గరికి వెళ్ళాలి, మిక్సీ మన దగ్గర రాదు. ఓకేనా, వెళ్ళిపోదాం. ఫైనల్గా మనం మిక్సీ దగ్గరికి వస్తాం. అడ్జస్ట్మెంట్ పెట్టేసాం ఆల్రెడీ. ఇంకా అడ్జస్ట్ చేసి మిక్సీ మొత్తం ఆడాడు. ఫుల్గా అడ్జస్ట్ చేస్తాం. సరే, ఇంకా డైరెక్ట్గా మిక్సీ ఆడాడు. మంచి లిక్విడ్ తయారైపోయింది ఫుల్గా. సరే, ఇంకా సర్వింగ్ చేసేయడమే. ఓ juice తెచ్చాం, ఇంక సర్వింగ్ చేద్దాం ఫుల్గా. Juice చేయడం ఒక ఆర్ట్ అనమాట. మీకోటి నాకోటి. ఓకే, టేస్ట్ చూసి చెప్తాను. కిస్మిస్ జీడిపప్పు బాదం పప్పు ఉంటే బాగుంది. మనం కష్టపడిన చూసి మనం తాగుతుంటే ఆ ఫీలింగే వేరన్నమాట. కానీ ఇది రావట్లేదు.
ఎప్పుడు వస్తుంది? మనం తాగలేనప్పుడు ఏం చేయాలంటే స్పూన్ తెచ్చుకుని కలుపుకోవాలన్నమాట. కలుపుకొని తాగేసి సైలెంట్గా పక్కనకి వెళ్ళిపోవాలి. అమ్మ వచ్చితే బయటికి వెళ్ళింది కదా అమ్మ, అమ్మ వస్తే అరటిపళ్ళు బాగాలేదు పాడేసామని చెప్పాలి. అలాంటప్పుడు మనల్ని ఏమంటారు అనమాట. ఇది ఒక కిచెన్ టెక్నిక్ డాడ్స్ లిటిల్ ప్రిన్సెస్కి, ఓకేనా? బాగానే ఉందనుకో అరటిపండు, తప్పలేదు, టేస్ట్గా ఉంది. ఇది తినేసాక అక్కడ తొక్కు గట్రా తెచ్చి పెట్టాం కదా, అరటిపళ్ళు తొక్కలు, వాటర్ బాటిల్ తొక్కలు అన్నీ మనమే తీసేయాలి. మళ్ళీ అనుమానం రాకూడదు కదా అరటిపళ్ళు ఇలా juice చేసామని. మళ్ళీ లేదంటే చీపురు తిరగేసి కూడా వెళ్తారు మా అమ్మ. బాగాలేదు కానీ పడేయలేం కదా. పందారు ఎక్కడ తగ్గినట్టు ఉంది. ఇది చూసానా నాకు డౌట్ అనిపిస్తుంది. ఎనీవే సక్సెస్ఫుల్గా మన juice మనం చాలా నీట్గా చేశాను నేను, కానీ మనకు నీట్గా రాలేదు అంతే. అది నా ఫీలింగ్. మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి. యా, సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తాం. మిగతాది ఏం చేస్తాం అంటే నాకు తెలియదు. ఎవరికైనా ఇచ్చినా సరే ఎంబడి ఎంబడి కూడా కొడతారు, లేదా పిచ్చోళ్ళు అయిపోతారు. అట్లా ఉంటుంది మనతో. ఓకే, నా కష్టానికి ఫలితం ఉంది, చాలా ఫలితం ఉంది. ఎనీవే ఇంటికాడ ఉండి ఏదో పని చేసుకుంటూ ఇలా juice అందరికీ చేసి పెట్టండి. ఈ juice మా అమ్మకి ఇస్తారు, ఓకేనా? అది best. Thank you so much for giving this opportunity. బాబాయ్ చెత్త ఈ కవర్లోకి ఎత్తేసి చెత్త పారేసాం అనుకో, అనుమానం రాదన్నమాట. Juice practical చేయడం తప్పులేదు, కానీ చేసింది చెడగొట్టామని దొరికిపోవడం తప్పు. ఎనీవే పడేసేద్దాం. డస్ట్బిన్లో వేయండి. ఈ డస్ట్బిన్లో వేస్తాం, ఈ సింక్లో వేసేద్దాం.
నేను సింక్లో వేస్తే అక్కడ అనుమానం రాకుండా మొత్తం మాపింగ్ పెట్టేసి మొత్తం క్లీన్ చేసేద్దాం, ఓకేనా?
అది మ్యాటర్. ఫైనల్గా కంప్లీట్ చేస్తాం టాస్క్. కానీ ఇంటికి వచ్చి ఏమవుతుందో. Anyway thank you. Try చేయండి మీరు కూడా. మా చదువుకున్న ఫారెన్సిక్ కదా, అంతే, అసలు అనుమానం రాకూడదు. ఓకే, మొత్తం క్లీనప్ అయిపోయింది. అస్సలు అనుమానం రాకుండా చేసేయాలి. చదువుకున్నాం కదా, చదివిందని చూపించాలి, దొరికిపోకుండా. క్రైమ్స్ అలాగే చెయ్యం. ఇదేనా?
పర్ఫెక్ట్గా చేయాలి.